వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజులు పంతొమ్మిదవ అధ్యాయము ప పద్నాలుగవ వచనం నుండి పదహారవ వచనం వరకు చదువుకొని హిజ్కియా ఏ రీతిగా ప్రార్థన చేశాడు, ఆయన ప్రార్థనకు దేవుడు ఏ రీతిగా జవాబిచ్చాడో మనము చూద్దాం. కింద వచనాలు కూడా ఆయన ప్రార్థనకు దేవుడు జవాబు అనుగ్రహించాడు. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశమును కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. నీవు చెవియొగ్గి ఆలకింపుము. యెహోవా కన్నులు తెరచి దృష్టించుము. జీవము గల దేవుడవైన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలు చెవినబెట్టుము అని హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. రాజు తన యొక్క దేశం మీదికి ఆ సన్హెరీబు రాజు సిరియా దేశం నుంచి ఆ రాజు ఆ వస్తు వచ్చి యెరూషలేమును ఏ రీతిగా ముట్టడి చేశాడు, ఏ రీతిగా వారిని భయపెడుతున్నాడో ఆ మాటలన్నీ వెంటనే హిజ్కియా దేవుని మందిరంకు వెళ్ళి ఆ దూత చేతుల నుంచి ఆ ఉత్తరాన్ని తీసుకొని దేవుని మందిరానికి పోయి దాన్ని దేవుని సన్నిధిలో విప్పి పరచి ప్రార్థన చేస్తున్నాడు. వచ్చిన శత్రువును ఎలా జయించాలి, ప్రార్థన ద్వారానే జయించాలని హిజ్కియా నేర్చుకున్నాడు. మరి ఈనాడు నీ జీవితంలో వస్తున్న శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు అవి ఏవైనా కావచ్చు. ప్రార్థన ద్వారానే నీవన్నిటిని ఎదుర్కోవాలి. ప్రార్థన ద్వారానే జయించాలి. ప్రార్థన ద్వారానే పొందుకోవాలి. కానీ ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో అలా లేదు. అది తక్కువ. ఈనాడు ఎక్కువగా చీటికి మాటికి గొడవ పడడం, చీటికి మాటికి ఆ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి సమయాన్ని వ్యర్థపరుస్తూ, దేవుడిచ్చిన ధనాన్ని వ్యర్థపరుస్తూ దేవునికి బాధాకరంగా, దుఃఖకరంగా ఉంటున్నారు. ఎందుకో తెలుసా? ఇలాంటి ప్రార్థన జీవితం లేకపోవడం. ఒక రాజే చూడండి, రాజు మీదకి మరొక దేశపు రాజు దండెత్తి వచ్చి యూదా వారిని, ఇశ్రాయేలు వారిని భయపెడుతూ, మీరు హిజ్కియా మాటలు నమ్మకుడి, హిజ్కియా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, నా చేతుల నుంచి ఏ దేవుడు మిమ్మల్ని విడిపించాడు అని హెచ్చరిస్తూ శాసనం చేస్తున్న ఆ సమయంలో హిజ్కియా తనకున్న శక్తిని కానీ, తనకున్న సైన్యమును కానీ, తనకున్న ఏది కూడా వాడుకోకుండా వాటన్నిటిని పక్కన పెట్టి ఏం చేస్తుందంటే దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని తర్వాత ఏం చేశాడు? చదివి యెహోవా మందిరంలో పోయి యెహోవా సన్నిధాన్ని విప్పి పరుస్తున్నాడు. దేవుని గొప్పతనాన్ని అడుగుతున్నాడు. అయ్యా, నువ్వు ఏమై ఉన్నావు? నీవు కేరుబుల మధ్యలో నివసించు గొప్ప దేవుడవు, అద్వితీయ దేవుడవు, ఇశ్రాయేలు భూమి ఆకాశములు కలగజేసిన అద్వితీయ దేవుడు నీవే అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవుని నామాన్ని కొనియాడుతున్నాడు, ఘనపరుస్తున్నాడు, హెచ్చిస్తున్నాడు. ఆయన తనకున్న సైన్యాన్ని వాడుకోలేదండి, తన జ్ఞానాన్ని వాడుకోలేదు, తన శక్తి సామర్థ్యాల మీద ఎప్పుడూ ఆధారపడలేదు. అందుకే ఈనాడు నీవు నీ శక్తి సామర్థ్యం మీద ఆధారపడుతున్నావు, నీ ఇంటి వారి మీద ఆధారపడుతున్నావు, లేదా ఇతర వాళ్ళ సలహా తీసుకుంటున్నావు. మంచిదే, కానీ దాన్ని వెంటనే ఫైనల్ చేసుకోకూడదు. ఎక్కడ ఫైనల్ చేయాలంటే నీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసు క్రీస్తు సన్నిధానంలో ఆయన మందిరానికి వెళ్ళి ఆయన మందిరములో ప్రార్థన చేస్తూ, ఆయన సన్నిధిలో గోజాడుతూ, ఆయన సన్నిధిలో కన్నీరు కారుస్తూ, అయ్యా ఈ పరిస్థితులు ఇట్లున్నాయి, ఈ శ్రమలు ఇలా ఉన్నాయి, ఈ బాధలు ఇలా ఉన్నాయి, కష్టాలు ఇలా ఉన్నాయి, ఈ వ్యాధులు పోవట్లేవు, ఈ పేదరికం పోవట్లేదు, ఇంటి ఇంటి వారు వినట్లేదు, ఎటు చూసినా శ్రమలే, ఎటు చూసినా బాధలే, కష్టాలే నాయన, నువ్వొక్కడవే విడిపించే దేవుడవని హిజ్కియా దేవుని పాదాలు పట్టుకున్నట్టుగా నీవు పట్టుకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు. హిజ్కియాను విడిపించిన దేవుడు, హిజ్కియాను కాపాడిన దేవుడు నిన్ను కూడా ఎందుకు కాపాడు? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి ఇతరులు దూషిస్తుర్రా, ఇతరులు గాయపరుస్తురా, అవన్నీ చూడకు. ఆయన సన్నిధికి వచ్చి నీవు ప్రార్థన చేయడం నేర్చుకో. నీవు ప్రార్థన చేయడం నేర్చుకున్నప్పుడు వెంటనే దేవుడు శత్రువును వెలగొడతాడు, శత్రువును తరిమి కొడతాడు. ఎక్కడి నుంచి వచ్చిండో ఆయన ముక్కుకు గాలెము తొలగించి ఆ ఏం చేశాడు? వెనుకకు మళ్ళించాడు. ఇరవై ఎనిమిదో వచనము పంతొమ్మిదో అధ్యాయం చదువుకుందాం. నా మీద నువ్వు వెయ్యి రంకెలను, నీవు చేసిన కలహమును నా చెవులలో జొచ్చెను. చూసారా? గనుక నా గాలము నీ ముక్కునకు తగిలించెదను, నా కళ్ళెముని నోటిలో పెట్టి నిన్ను మళ్ళించెదను, నీవు వచ్చిన మార్గమునే నిన్ను మళ్ళించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా? హిజ్కియా ప్రార్థన దేవుడు విని దేవుడు వెంటనే జవాబిస్తున్నాడు. నువ్వు వేస్తున్న రంకెలు ఎవరి మీద అనుకున్నావు? నా పిల్లల మీద కాదు, నా మీద. కాబట్టి నేను నీకేం చేస్తాను చూడు అని దేవుడు రాజును హెచ్చరిస్తున్నాడు. రాజును హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇక మిగతా ఏం జరిగిందో మనకు తెలుసు. ఒక్క దేవదూత అక్కడున్న సిరియా దేశం అందరినీ మొత్తినప్పుడు, అక్కడ మనం చూస్తున్నప్పుడు ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది కూలిపోయినట్టుగా మనకు కనబడుతూ ఉంది. అంత గొప్ప దేవుని కలిగిన నీవు చిన్న చిన్న వాటికి ఎందుకు తొలగిపోతావు? విశ్వాసాన్ని ఎందుకు తొలగిపోతావు? హిజ్కియాలాగా ప్రార్థన చేయి. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. సన్హెరీబు రాజు వచ్చి యూదాదేశం మీద దండెత్తిన కూడా హిజ్కియా ఎక్కడ భయపడకుండా దూతల చేతుల నుంచి ఉత్తరం తీసుకొని మందిరంకు వెళ్ళి దాన్ని విప్పి పరిచి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాడు. అలాంటి మనసు విన్నబిడ్డలందరికీ మాకు అనుగ్రహించుమని హిజ్కియా ప్రార్థన విని జవాబిచ్చిన దేవుడవు మా ప్రార్థన కూడా విని జవాబు అనుగ్రహించి మీ ఆశీర్వాదములు సమృద్ధిగా మాకు అనుగ్రహించుమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించి ఆశీర్వించునుగాక. ఆమేన్.